Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 150 sq yards, 150 గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. దీంట్లో 3 హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది 27 into 50 size ఉన్న 150 square yards west face house. మంచి వాస్తు రిలేటెడ్ సైజు. ఇది Parvatapur Peerzadiguda Municipal పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయి, చాలా సోల్డ్ అవుట్, చాలామంది ఉంటున్నారు. 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. నేను ఒకసారి సరౌండింగ్ ఏరియా కూడా చూపిస్తున్నాను చూడండి. సో ఇంటి ముందర కూడా ఇల్లు ఉంది, ఈస్ట్ ఫేస్, ఒక మంచి ఏరియాలో Peerzadiguda Municipal పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇది పార్కింగ్ ఏరియా. ఈ పూర్తి వీడియో, ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వీడియో చూడండి. చూస్తే మీకు క్లారిటీ వస్తుంది అసలు ఇల్లు ఎలా ఉందనేది. విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. ఈ డివైస్ తోటి మీకు విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. మన Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఎవ్రీడే ఒక లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటుంది. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, డూప్లెక్స్ హౌసెస్ వస్తాయి, ECIL సరౌండింగ్స్లో ఉన్న ఇల్లు, నారపల్లి, చెంగిచెర్ల, అన్ని ఏరియాస్లో ఉన్న ఇల్లులు అన్నీ వస్తాయండి. సో గేట్ పిల్లర్కి చూడండి, గేట్ పిల్లర్కి మీకు గ్రానైట్ వచ్చింది. పార్కింగ్ ఏరియాలో మొత్తం మీకు కింద కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇల్లు మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా ఉందండి. నేను అసలు ఫస్ట్ పార్కింగ్ సైజ్ చూపించి రిమైనింగ్ చూపిస్తాను. 17.746 చూడండి. సో ఇక్కడ ఫ్రంట్ వాల్ దీనికి ఆంచలేదు వాస్తు పరంగా. పిల్లర్ని కూడా సో బ్యాక్కి జరపలేదు, ఇది కూడా ఇంపార్టెంట్ థింగ్ యాక్చువల్గా. సో వాస్తుపరంగా చూసే వాళ్లకు ఆ పాయింట్ కూడా కన్సిడర్ అవుతుంది. 12.805, 17.746, 12.805 అంటే ఆల్మోస్ట్ ఒక సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ కూడా ఇచ్చేసారండి. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. సో this is the ఫ్రంట్లో స్టెప్స్ కింద వాష్ ఏరియా. సుడాన్ వెహికల్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఏరియా. ఇది చూడండి, వెట్టిఫైడ్ టైల్స్. ఈ టైల్స్ లేటెస్ట్గా వస్తున్నాయి, బిల్డర్స్ అందరు కొత్తగా ఇస్తున్నారు. 100% teak wood, original teak wood door, main door. Main డోర్లో డబల్ డోర్ ఇచ్చారు విత్ కార్వింగ్.
డబల్ డోర్ విత్ కార్వింగ్ ఇచ్చారు మెయిన్ డోర్. ఈ ఇంట్లో ఏంటంటే మార్బుల్ కాదు, టైల్స్ కాదు, ఇది వచ్చేటప్పటికి గ్రానైట్ ఇచ్చారు. లోపల మొత్తం గ్రానైటే. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సం బోర్డ్ ఫాల్ సీలింగ్ ఇది. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం ఒక్కసారి. డైమెన్షన్స్ చూసుకొని రిమైనింగ్ చూద్దాం. 17.805. At the same time main hall యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. 9.468, చాలా మంచి పెద్ద హాల్ వచ్చింది. UPVC window, sliding window, UPVC window. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. So this is the TV area, separate TV area వచ్చింది. ఇది చూడండి, రెండు బెడ్రూమ్స్కి వెళ్ళే దారి, టూ బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేటప్పుడు కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ వచ్చినప్పటికి ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమే. వాష్రూమ్లో సింపుల్ టైల్స్ ఇచ్చేసారు. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. Indian style of washroom. And next వచ్చేటప్పటికి master bedroom. Master bedroom and children's బెడ్రూమ్లో 6x6 cots చాలా కన్వీనియంట్గా వేసేసుకోవచ్చు. 6x6 cots వేసుకోవచ్చా లేదా అనేది మీకు డైమెన్షన్స్ చూస్తే అర్థమైపోతుంది. 12.622, 11.073. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేసాయి. వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది western style of washroom వస్తుంది. దీంట్లో టైల్స్ వండర్ఫుల్గా సింపుల్గా ఇచ్చేసారు. టైల్స్ చాలా బాగున్నాయి లుకింగ్ వైజ్. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి children's bedroom. Single coat of colour choice కూడా వేస్తారండి. So double coat colour choice మనం ఇంకొక కోట్ వేసిస్తారు రిజిస్ట్రేషన్ టైం కల్లా. 10.410. At the same time 11.460. దీంట్లో కూడా 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి మళ్ళీ షెల్ఫ్స్. లో రూఫ్ అటక. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే చాలా పెద్ద లో రూఫ్ వస్తుంది, చాలా పెద్ద అటక వస్తుంది.
So dining entrance ఉంది. So this is the dining, మంచి డైనింగ్ ఏరియా వచ్చింది. 150 sq yards కదండి, చాలా సఫిషియెంట్. అంటే సైజ్ కూడా మంచి సైజ్ యాక్చువల్గా. So that is important point. 9.856 at the same time 9.839, almost 10 10. So ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ యూపీవీసీ విండో. సో ఇది వచ్చేటప్పటికి నెక్స్ట్ ఈస్ట్ డోర్, అంటే బ్యాక్ సైడ్ వెళ్ళడానికి. దీని ముందర మనము first puja room and kitchen areas చూద్దాం. So this is the puja room and this is the kitchen. Kitchen చూడండి, చాలా విశాలమైన కిచెన్. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలి, అందుకని ఆల్మోస్ట్ మంచిగా చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. కిచెన్ యొక్క సైజెస్ చూద్దాం ఒక్కసారి. 8.176, same time 7.585. So UPVC window దీంట్లో కూడా వెంటిలేషన్ పర్పస్ వచ్చేసింది. Steel wash basin, modular kitchen చేసుకుని వీలుగా కింద మొత్తం షెల్ఫ్స్. ప్లగ్ పాయింట్స్ కూడా చూడండి, రెండు రెండు ప్లగ్ పాయింట్స్ ఇచ్చారు. Press doors, almost press doors అన్నీ ఇలానే ఉంటాయి. డోర్ ప్యాటర్న్ ఇలానే వస్తుంది. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వస్తుంది. ఇక్కడ ట్యాప్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇక్కడ బోర్ వస్తుంది అండ్ అక్కడ వాటర్ సంప్ వస్తుంది. సో బోరు, వాటర్ సంప్. వెస్ట్లో ఒక, ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో ఒక వాష్ ఏరియా అని చెప్పాను కదా. So this is the back area of wash area. ఇంటి చుట్టూతా తిరగడానికి స్పేస్ ఉంటుందండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఎవ్రీడే ఒక లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటుంది. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోవచ్చు. మన Jaanvi RealEstate ఛానల్లో ECIL దగ్గర NAGARAM, rampally, దమ్మాయిగూడ, కాప్రా ఏరియాస్లో అట్ the same time ఇది ఇప్పుడు Parvatapur లో మనం తీస్తున్నాం. తర్వాత చెంగిచెర్ల, నారపల్లి ఈ ఏరియాస్లో కూడా number of houses, G+1, duplex houses, at the same time independent houses, అన్ని హౌసెస్ అవైలబిలిటీ ఉంటాయండి. ఇది కూడా కాకుండా Hyderabad సరౌండింగ్ ఏరియాస్లో మనకు ఇండిపెండెంట్ ప్లాట్స్, సపరేట్ ప్లాట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. Hyderabad సరౌండింగ్ ఏరియా అంటే బెంగళూరు హైవే, బాంబే హైవే, తర్వాత యాదగిరిగుట్ట, ఈ ఏరియాస్లో కూడా మన దగ్గర ప్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. మీరు నాకు ఒకసారి ఫోన్ చేస్తే దాని గురించి పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఓకేనా అండి? దీని ప్రైస్ వచ్చేటప్పటికి 86 lakhs, sorry, 96 lakhs, 96 lakhs the price, slightly negotiable. Thank you అండి, thank you very much.